తిరుమలాయపాలెం మండలం, గ్రామం పిండిప్రోలు. ఈ అకాల వర్షాల వల్ల పంటలు అనేటివి పత్తి కానీ తోటలు కానీ, తోటలు అధిక పెట్టుబడితోటి ఈ రోజులలో 14, 12,000, 15,000 ఉంటే కుదరదు, 20,000 ఉండాలి. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర పెంచాలి. కాటన్ కార్పొరేషన్ వాళ్ళు 8,300 అంటారు. ఆ పత్తి సీసీఐ కొనేవాళ్ళు దిక్కులేదు. అసలు 12 క్వింటాలు ఒక రైతు దగ్గర కొనేది కనీసం 12 క్వింటాలు పోయిన సంవత్సరం గత ప్రభుత్వంలో కొన్నారు. ఈ ప్రభుత్వం నిబంధనలు పెడుతుంది, ఒక రైతుకి 7 క్వింటాలే కొంటామంటుంది. ఈ వరకు సీసీఐలు ఒక రైతు దగ్గర ఖమ్మం జిల్లాలో ఇంత కొన్నామనే లెక్కలు లేవు. సీసీఐ కొంటానంటుంది, ఒక రైతు దగ్గర నుంచి ఖమ్మం జిల్లా నుంచి ఇంత కొన్నామనే లెక్కలు లేవు. రైతులు మొన్న తుఫానికి మనకి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్ అధిక వర్షపాతం అనేది మొత్తం తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. అధిక వర్షపాతం పడటం వల్ల మిర్చి పంటకి, పత్తి పంటకి చాలా నష్టం వచ్చింది. ఇలా పత్తి కనీసం 6 నుంచి 7 క్వింటాలు రాదు. ఇవాళ మిర్చి తోట మొత్తం కూడా తెగుళ్ళు వచ్చి కొమ్మ కుళ్ళుడు అనేది బాగొచ్చింది. కొమ్మ కుళ్ళుడు అనేది బాగొచ్చింది. ఈ కొమ్మ కుళ్ళుడు అనేది వచ్చి భూమిలో తెగులు ఏర్పడి మొత్తం చెట్లు చస్తున్నాయి. అదేవిధంగా అధిక వర్షానికి ఈ నష్ట పరిహారం అనేది కేంద్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన ఎలక్షన్లో ప్రతి పంటకు కూడా మేము సబ్సిడీ కింద ప్రతి పంటకి, మిరప పంటకు కానీ, పత్తి పంటకు కానీ, వరి పంటకు కానీ నష్టపరిహారం మేమే కడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతులను నష్టపోయినాం. ఏడగట్టిరండి? పత్తి కట్టలే, మిరపతోట కట్టలే, వడ్ల కట్టలే. ఇవాళ ప్రభుత్వం హామీలు ఏది కూడా లేదు. 2 లక్షలు లేదు, తులం బంగారం లేదు, 2500 లేదు. ఆడపిల్లగాలు చదువుకుందామంటే డిగ్రీ చదివితే స్కూటీ లేవు. ఇవన్నీ కూడా ప్రభుత్వ వైఫల్యం. రానున్న రోజులలో ఈ విధే విధంగా ఉంటే వ్యవసాయం చేయటం కూడా కష్టం. వ్యవసాయం రైతులు చేయలేవారు. మేము యువ రైతులం చేద్దామన్నా కానీ ప్రోత్సాహం లేదు. మేము ఉత్సాహం చేద్దామన్నా కూడా రైతుల మీద భారం పడుతుంది. రేపు 10-26, 20-13-0 రేట్లు 150 రూపాయలు మందు కట్ట పెరగబోతుంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది సీఎం కిసాన్ 6,000 అంటుంది, దాన్ని 10,000 చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఏడు వరకు స్పందన లేదు. కొత్త పుస్తకాల వారికి ఈ ఏడు వరకు సీఎం కిసాన్ అనేది రాలేదు. కాబట్టి రైతుల మీద రైతు వెన్నెముక అంటారు. రైతుకి అన్నం పెట్టేది ఎవరికైనా వెన్నెముక అంటే రైతుకి ఏమంటే రైతులకి మేము చేసి అందరికీ పోలీసు వాళ్ళకి పెట్టేది, కలెక్టర్కి పెట్టేది, ఎస్పీలకు పెట్టేది వెన్నెముక అంటే రైతులకి లేనివాడు అసలు వెన్నెముక అంటారు. కానీ రైతుకి చేసే ప్రభుత్వాలు లేవు.
కొంతమంది బడా వ్యాపారులకి, అంబానీ లాంటి వాళ్ళకి కొన్ని వేల కోట్లు వాళ్ళకి సబ్సిడీలు ఇస్తారు. ఇవాళ రైతులకి ఏంటండి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ 2 లక్షల రుణమాఫీ చేయలేకపోతారు. ఇలా వ్యవసాయాలు చేయాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాం. కాబట్టి ఈ పంటల మీద సరైన రైతుని తీసుకొని పంట ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి గవర్నమెంట్ ఇంపోర్ట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ కట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నష్టపరిహారాన్ని ప్రతి ఒక్క రైతుకు కూడా ఎంక్వైరీ చేసి ప్రతి సర్వే నెంబర్లో అసలు నష్టపరిహారం కరెక్టా కాదని చేసి రైతులకు అందజేయవలసిందిగా కోరుతున్నాం.